ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీల బెండు తీసే పనిలో పడ్డారు పోలీసులు. ఇప్పటికే ఒకరిద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు మిగిలిన వారిపై కూడా ఫోకస్ పెట్టారు. Hashtag say no to betting apps ఇప్పుడు సోషల్ మీడియాలో trending. బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా నెటిజన్లు చేస్తున్న పోరాటమిది. టీజీఎస్ఆర్టీసీ ఎండీ sajanor కూడా బెట్టింగ్ యాప్స్పై ఎప్పట్నుంచో సోషల్ మీడియా వేదికగా పోరాటం చేస్తున్నారు. దీంతో బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వారిలో భయం మొదలైంది. మీకో స్టోరీ చెబుతా వినండి. స్టోరీ కాదు, రియల్ అండ్ హారిబుల్ ఇన్సిడెంట్. ఓ doctor తన దగ్గరకు వచ్చే పేషెంట్లకు మత్తుమందు ఇస్తున్నాడు. జబ్బు తగ్గించుకోటానికని వస్తుంటే ఆ మాయదారి వైద్యుడేమో ఇంకొన్ని జబ్బులు అంటిస్తున్నాడు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాతే ఆరోగ్యం పాడవటం గమనించిన ఓ పేషెంట్ పోలీసులకు కంప్లైంటిచ్చాడు. జనరల్గా ఇలాంటి కేసులను అంత సీరియస్గా తీసుకోరనే అనుకుంటాం మనం. కానీ కూపీ లాగితే చాలా దారుణమైన విషయాలు తెలిశాయి. ఆ డాక్టర్ మెయిన్ టార్గెట్ కేవలం జబ్బులు అంటించటం కాదు, ఏకంగా ప్రాణాలు తీయడమని పోలీస్ ఎంక్వైరీలో తేలింది. ఇలా ఒక్కరినే టార్గెట్ చేయలేదు, మొత్తం ముగ్గురిని టార్గెట్ చేసి వాళ్ళకి మార్ఫిన్ ఇంజెక్షన్ ఎక్కించినట్టు తెలిసింది. ఓ డాక్టర్ ఎందుకని కిల్లర్గా మారాడని ఆరా తీస్తే రీజన్ ఆన్లైన్ బెట్టింగ్ అని తెలిసేసరికి పోలీసులు, బాధితులు.